Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో రాయలసీమసైడ్ చేసుకునే రాగి సంగటి అలాగే గొడ్డుకారం కడప సైడ్ మేము ఎలా తయారు చేసుకుంటామో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఒక గ్లాసు బియ్యం తీసుకొని నానపెట్టుకోవాలి. నేనైతే మసూరానా తీసుకున్నాను, రేషన్ బియ్యం కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది సంగటికి. నా దగ్గర రేషన్ బియ్యం లేవు కాబట్టి ఇదైతే వాడుతున్నాను. ఒక గ్లాసు రైస్ వేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి ఐదు గ్లాసుల నీళ్ళు అయితే వేసాను. ఐదు గ్లాసులు నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి పక్కనుంచండి. ఇవి ఎంత లేదన్నా ఒక పదహైదు నుండి ఇరవై నిమిషాల లోపు బియ్యం అనేది నానితే సంగటి బాగుంటుంది స్మూత్గా. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా కదా, హాఫ్ గ్లాసు రాయి పిండిని అయితే జల్లించి తీసుకున్నాను. ఇసుక అవేం లేకుండా అయితే చూసుకోవాలి. హాఫ్ గ్లాసు రాయి పిండిని ఒక బౌల్లో వేసేసి ఒక గ్లాసు సేమ్ అదే గ్లాస్తో నీళ్ళు తీసుకున్నాను. ఆ గ్లాసు నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ జారుడిగా అయితే కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఫస్ట్ రాయి పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్స్ చేశారంటే ఉండలు అనేది కట్టవు. ఒకేసారి గ్లాసు నీళ్ళు వేసేసారంటే కంపల్సరీగా ఉండలు కడతాయి, అప్పుడు చేతితో బాగా నలపాల్సింది ఉంటుంది. కానీ కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని స్పూన్తో మిక్స్ చేశారంటే ఉండలు అనేది అసలే కట్టవు. కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఒక గ్లాసు పూర్తిగా నీళ్ళు వేసేసాను. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసి ఇదైతే పక్కన పెట్టేశాను. ఇదేం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు కలిపైనా వేసుకోవచ్చు. కాకపోతే మీకు చూపించేద్దామని చెప్పేసి అయితే ఫస్ట్లోనే చూపించేస్తున్నాను. కొద్దిగా నానినా ఏం కాదు, అప్పటికప్పుడు ఈ విధంగా కలిపేసినా ఏం కాదు, మీకు ఎలా కావాలంటే అలా అయినా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించేసి నానబెట్టిన బియ్యాన్ని హై ఫ్లేమ్లో పెట్టి పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పొంగు వచ్చే ముందు ఈ విధంగా ప్లేట్ తీసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టేసి ఉడికించుకోవాలి. అలా చేయడం వల్ల నీళ్ళు అనేది పొంగిపోకుండా ఉంటాయి. మూత తీసేతే ఇంకోసారి చూపిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఈ విధంగా రైస్ అయితే ఉడికింది కదా, ఈ టైంలో సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు ప్లేట్ అనేది పూర్తిగా పెట్టుకోవచ్చు, ఇంక నీళ్ళు లేవు కదా పొంగిపోవడానికి. లో ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే కొద్దిసేపు ఈ విధంగా తేమగా అనేది ఉంటుంది, నీళ్ళు ఎక్కడా లేవు కదా, బాగా స్మూత్గా కూడా ఉడికిపోయింది రైసు. కరెక్ట్గా ఒక గ్లాస్కి ఐదు గ్లాసులు వేసుకున్నారంటే బాగా ఉడుకుతుంది. ఒకవేళ మీరు తీసుకున్న రేషన్ బియ్యం అయితే నాలుగున్నర గ్లాస్ అయితే వేసుకోండి, సరిపోతుంది. గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత మనము రాయిపిండిని కలిపి ఉంచుకున్నాం కదా, అదైతే వేసేయాలి. రాయిపిండి మొత్తం అడుగుకు వెళ్ళిపోయి ఉంటుంది. స్పూన్తో ఒకసారి బాగా కలిపారంటే మొత్తం అయితే కలిసిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పప్పు గుత్తి ఉంటుంది కదా, వెనక భాగాన్ని నుంచి ఇలా తిప్పుతూ ఉండండి, రైస్ మొత్తానికి అంటుకుంటుంది. ఒకప్పుడు డైలీ రాగి సంగటి తినేవాళ్ళు కాబట్టి సపరేట్గా ఒక కట్ట పెట్టుకునేవాళ్ళు, సంగటి కెలికే కట్ట అనేసి. ఇప్పుడైతే డైలీ ఎవరు తింటున్నారు, ఎప్పుడన్నా ఒకసారి తింటున్నారు కాబట్టి సంగటి కెలికే కట్టలో ఏం లేవు, పప్పు గుత్తుతోనే ఈ విధంగా కెలుకుతున్నారు.
పప్పు గుత్తితో బాగా కెలికేసుకోవాలి, ఎక్కడే కానీ వైట్ రైస్ అనేది కనిపించకూడదు. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచాలి. లో ఫ్లేమ్లోనే చేసుకున్నారంటే కింద అడుగు బాగాన మాడకుండా బాగా ఉడుకుతుంది రాగిపిండి కూడా. మొత్తం అయితే బాగా కెలికేసాను సంగటి. ఈ విధంగా అయితే ఉండాలి. మనం కెలికే కొద్దీ రాగిపిండి ఉడుకుతూ ఉంటుంది, ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు బాగా కెలికేసాను కదా, చేతికి నీళ్ళు అద్దుకుంటూ పప్పు గుత్తుకున్న సంగటి అంతా తీసేసి అందులోనే వేస్తున్నాను. అలా చేయడం వల్ల చేతికి అంటుకోదు, చేయి కాలకన్నా ఉంటుంది. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. సంగటి పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. సంగటి బాగుంటుందండి, ఏ కర్రీకైనా పప్పు, పచ్చళ్ళు, గొడ్డుకారం చాలా బాగుంటుంది. మళ్ళీ తేమ అద్దుకొని అయితే గరిటెకుని తీసేసాను. మళ్ళీ చేతికి నీళ్ళు అలా అద్దుకుంటూ ఈ విధంగా అయితే సంగటిని అలా అదిమామంటే బాగా లోపల అనేది కుక్ అవుతుంది, పైన ఎండిపోకుండా ఉంటుంది. నీళ్ళ తేమ అద్దుకొని అయితే ఈ విధంగా చేయండి, చేయి కాలకన్నా ఉంటుంది. అలా చేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక three to four minutes లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. చూస్తున్నారు కదా, సంగటి అయితే రెడీ అయిపోయింది. ఆ పైన ఉన్న నీళ్ళు ఆవిరిలేండి, ఆవిరి వచ్చి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేశాను. గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేశాను. అంతే అండి, రాయలసీమసైడ్ చేసుకునే రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా చేస్తాను. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి గొడ్డు కారం ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. ఇది పక్కన పెట్టేయండి. పదహైదు నిమిషాల్లో మనం గొడ్డు కారం అయితే తయారు చేసుకోవచ్చు. నేను ముప్పై నుండి ముప్పై రెండు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవి గుంటూరు కారం మిరపకాయలు, బాగా కారంగా ఉన్నాయి. ముప్పై రెండు మిరపకాయలకు ఒక వెల్లుల్లి గడ్డ తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇప్పుడు అందులో చూపించిన వెల్లుల్లి గడ్డని రెబ్బలుగా ఒలిచేసి కడిగి వేసాను. ఎందుకంటే మనం పొట్టు తీలా కాబట్టి కడిగి వేసాను. పొట్టు తీసేట్టుగా ఉంటే అవసరం లేదు. కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేయండి. స్టవ్ వెలిగించేసి ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాము గొడ్డు కారం చేసుకోవడానికి. అందులో గొడ్డు కారానికి సరిపడా ఆయిల్ నేనైతే ఒక seven to eight tablespoons వరకు వేసాను. గొడ్డు కారంలో ఆయిల్ అనేది కంపల్సరీగా ఉండాలి, మరీ ఎక్కువ కాదు అలాగని తక్కువ కాదు. గొడ్డు కారం పైన కొంచెం తేలేటిగా ఉండాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు వేయాలి. అవి చిటపటలాడిన తర్వాత గుప్పుడు వరకు పచ్చికరివేపాకు వేసేయాలి. అవి కూడా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గొడ్డు కారం వేసేయాలి. ఆహా, చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది కదా. స్మెల్ అయితే ఉంటుంది గ్రైండ్ చేసేటప్పుడు, అలాగే ఉడికేటప్పుడు ఆ స్మెల్ వస్తూ ఉంటుందండి. అబ్బా, సూపర్గా ఉంటుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనేసి అయితే ఉంటుంది. మిక్సర్ జార్లో ఉన్న గొడ్డు కారం మొత్తం అయితే వేసేసాను. మూతకుంటే వేస్ట్ కాకుండా మూతలో కొద్దిగా నీళ్ళు వేసేసి చేత్తో అనేసి అయితే వేస్తున్నాను. మూతకున్నది కూడా ఎందుకు వేస్ట్ చేయాలి, అలా చేసి వేసామంటే మనకి కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కదా. మామూలుగా ఇవన్నీ చూపించకూడదు, నేను కానీ చూపిస్తున్నాను. సేమ్ నేను ఇంట్లో ఏ విధంగా చేసుకుంటానో అచ్చం అలానే చూపిస్తున్నాను. మిక్సర్ జార్లో కూడా హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళు వేసేసి వేస్ట్ కాకుండా అయితే వేస్తున్నాను. మొత్తము ఒక గ్లాస్ వరకు వేసాను. నీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాస్ వేసాను. వేసేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. అంటే నేను తీసుకున్న మిరపకాయలను బట్టి ఒక గ్లాస్ నీళ్ళు వేసాను. మీరు ఒకవేళ తక్కువ తీసుకుంటే కొన్ని నీళ్ళు తక్కువ వేసుకోండి. ఎక్కువ మిరపకాయలు గ్రైండ్ చేసుకున్నారంటే ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మిక్స్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసాను. ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే గొడ్డు కారం అనేది కమ్మగా తయారవుతుంది. బాగా ఉడుకుతుంది కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కారం లేకుండా కమ్మగా అనేది ఉంటుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండండి, మనకి తొందరగానే ఉడికిపోతుంది. అంటే నేను కొంచెం తీసుకున్నా కాబట్టి నాకు తొందరగానే అయిపోయింది. స్పూన్తో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి కంపల్సరీగా, లేదంటే అడుగంటేస్తుంది. ఆయిల్ అయితే పైకి తేలింది కదా, ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అంతే, గొడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించేసాను కదా. రాగి సంగటి గొడ్డు కారము మంచి కాంబినేషన్ అండి. బాగా స్పైసీ తినేవాళ్ళు బాగా ఇష్టపడతారు. బాగా వేడి వేడి సంగటి పెట్టుకొని ఇలా గొడ్డు కారం వేసుకొని తిన్నారంటే ఒక ముద్ద లాగించేస్తారు. గొడ్డు కారం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లో సంగటి ఇలా ముద్ద చేసుకొని పెట్టుకోవాలి. బాగా మనము ఒక పదహైదు నుండి ఇరవై నిమిషాల లోపు మన గొడ్డు కారం అయితే రెడీ అయిపోతుంది. సంగటి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, బాగా వేడి వేడిగా ఉంటుంది. ఫస్ట్ సంగటి చేసుకున్న తర్వాత గొడ్డు కారం చేసుకోండి, బాగుంటుంది. సంగటి ముద్ద పైన చేత్తైనా అలా గుంతగా అయితే తయారు చేసుకోవాలి, లేదంటే ఇలా గరిటెతో పెట్టి చేసినా కూడా అవుతుంది. ఆ గుంతలో అయితే ఇలా గొడ్డు కారం రెండు మూడు స్పూన్లు వేసుకొని అందులో నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంకేమైనా ఉందా? ఒక చిన్న ముద్ద తుంచుకొని బాగా గొడ్డు కారం దండిగా అందులో ముంచుకొని తిన్నారంటే బస్ సూపర్గా ఉంటుంది, స్పైసీగా టేస్టీగా. నేనైతే ఇక్కడ మెల్ట్ అవ్వలేదు, నెయ్యి వేడిగా ఉంది కదా కరిగిపోతుందని చెప్పేసి అయితే అలానే వేసాను. అది కరిగిపోయింది కూడాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.